పెద్దలు కోదండరెడ్డి గారు అంటే ఇదివరకు కవిత గారు కూడా చెప్పారు, బ్రింజాల్ సమయంలో కూడా తెలంగాణలో అప్పుడు ఉమ్మడి ఏపీలో కూడా అందరికి కూడా కట్టి గవర్నమెంట్ లో ఉండి కూడా వ్యతిరేకంగా దాన్ని వ్యతిరేకించినటువంటి పరిస్థితి అందరం చూసినాము. మరి ఇప్పుడు కోదండరెడ్డి గారు ఈ సమావేశాన్ని
సమావేశం అధ్యక్షుడు శ్రీ అన్వేష్ రెడ్డి గారు, నల్లమల వెంకటేశ్వరరావు గారు జాతీయ స్థాయిలో పోరాటం చేస్తున్న నాయకుడు, అదేవిధంగా దొంతి నరసింహారెడ్డి గారు చాలా కాలంగా రైతులు, వ్యవసాయము, విత్తన చట్టాలు వీటిపైన నిర్విరామంగా మాకు ఇతర శాస్త్రవేత్తలు కానీ అనుభవజ్ఞులు కానీ ఈ సమావేశానికి రావడం మిమ్మల్ని అందరినీ ఇస్తూ ఒక కీలకమైన అంశం భద్రంగా పెట్టుకొని వర్షాకాలం కంటే.
భూమికి మొత్తం కూడా కలవైనటువంటి పరిస్థితి ఉంది. గతంలో వంకాయ మీద కూడా జన్యు మార్పిడి రైతులకు పక్షాన తీర్పు వచ్చినటువంటి పరిస్థితి లేదు. ఈ హైకోర్టులో వేస్తేనేమో సుప్రీంకోర్టు పోతారు, రైతులకు తిరగలేనటువంటి పరిస్థితి. దీని మీద ఒక సమగ్రమైనటువంటి ఆలోచన చేద్దాం. మొన్న జక్రాన్పేట నిజామాబాద్ జిల్లాలో కూడా ఒక, ఒక కంపెనీ వెరైటీ కూడా ఆ, రైతులకు డిసీజ్ వచ్చి ఆ పంట రాకపోతే అసలు ఆ సర్టిఫికేషన్ వచ్చినటువంటి సైంటిస్టులు కూడా ఏది కరెక్ట్ చెప్తారు, రైతు తప్ప లేకుంటే సైంటిస్ట్.